రానున్న సార్వత్రిక సమరంపైనే దేశంలోని రాజకీయ పార్టీలన్నీ ఫోకస్ పెట్టాయి. అధికార విపక్షాల కూటమిల్లో ఉన్న పార్టీలతో సహా ఏ కూటమిలో లేకుండా ఒంటరిగా పోటీ చేయనున్న పార్టీలు సైతం ఎన్నికల్లో విజయం కోసం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక ఆసక్తికర చర్చ నడుస్తోంది. అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటమిల మధ్య ప్రధాన పోటీ ఉండనుందనే అంచనాల నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో సరికొత్త చర్చ మొదలైంది. ఎన్డీఏ కూటమికి ఉన్న బలాలు, బలహీనతలేంటి? విపక్షాల ఇండియా కూటమికున్న అనుకూల, ప్రతికూల అంశాలేంటి? ఇంతకు ప్రాంతీయ పార్టీల వ్యూహాలేంటి?
సార్వత్రిక ఎన్నికల్లో విజయం కోసం దేశంలోని రాజకీయ పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. అయితే ఈసారి జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ప్రధానంగా అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటముల మధ్యనే ప్రధాన పోటీ ఉంటుందనే అంచనాలు నెలకొన్నాయి. ఈ రెండు కూటముల్లో లేని బలమైన ప్రాంతీయ పార్టీలు చాలానే ఉన్నప్పటికీ ఎన్నికలు పూర్తయ్యే నాటికి రెండు కూటముల్లో ఏదో ఒక కూటమికి ఆయా పార్టీలు మద్దతు ఇవ్వాల్సి ఉండే అవకాశాలే కనిపిస్తున్నాయి. అందుకు కారణం ఈ రెండు కూటములు కాకుండా మూడో ఫ్రంట్ ఏర్పడే అవకాశాలు పెద్దగా కనిపించడం లేదు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అధికార విపక్ష కూటముల మధ్యనే ప్రధాన పోటీ ఉంటుందనేది విశ్లేషకుల అభిప్రాయం. అయితే రానున్న ఎన్నికల్లో అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటముల బలాలు, బలహీనతలు ఏంటనేది ఆసక్తికరంగా మారింది. దేశంలో సార్వత్రిక ఎన్నికలకు వచ్చే నెలలో షెడ్యూల్ వెలువడనుండటంతో ఊహాగానాల నేపథ్యంలో అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటముల యొక్క బలాలు, బలహీనతలు ఏంటనే దానిపైనే జోరుగా చర్చ జరుగుతోంది. ఈ రెండు కూటముల్లో ఏ కూటమికి రానున్న లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లను సాధించి అధికారంలోకి వచ్చే సత్తా ఉందనే చర్చ మాత్రం నడుస్తోంది. అయితే ముందుగా గత పదేళ్లుగా అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి బలాలు, బలహీనతలను చూస్తే గత పదేళ్లలో కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ దేశంలో ఎన్నో కీలక సంస్కరణలు, పలు సాహసోపేతమైన నిర్ణయాలు సహా ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు చేరువైంది. అంతేకాదు, దేశంలోని అత్యధిక జనాభాకు నాయకత్వం వహిస్తున్న ప్రధానిగా మోదీ దేశ రక్షణకు పెద్దపీట వేస్తూ ముందుకు సాగుతున్నారు. తమ పాలనలో దేశ ప్రజలకు ప్రత్యర్థి, శత్రుదేశాలతో ఎలాంటి ముప్పు ఉండబోదని, ఒకవేళ అలాంటి ప్రయత్నం ఏదైనా జరిగితే వారిని తగిన బుద్ధి చెప్పి తమ దేశాన్ని రక్షించుకుంటామని ప్రజలకు నమ్మకం ఇవ్వగలిగే స్థితిలో ఉంది ఎన్డీఏ ప్రభుత్వం.
అంతేకాదు, దేశంలో ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలు, ఇతర వివాదాలను పరిష్కరించుకుంటూ ప్రజల అభిమానాన్ని చూరగొంటూ వస్తోంది ఎన్డీఏ ప్రభుత్వం. దేశంలోని పేద, మధ్యతరగతి ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ కోట్లాది మంది ప్రయోజనాలు కల్పించేందుకు ప్రయత్నం చేస్తోంది. ఈ విషయంలో కొంతమేర విజయం సాధించగలిగారు కూడా. దేశంలో ఒక బలమైన ప్రభుత్వం ఉంటే దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంటుందో మరోసారి దేశ ప్రజలకే కాదు ప్రపంచ దేశాలకు సైతం తెలియజేయడంలో ఎన్డీఏ ప్రభుత్వం సక్సెస్ అయింది. బలమైన ప్రభుత్వం, దేశాన్ని నడిపించే బలమైన నేతకు ఉదాహరణగా మోదీ నిలిచారంటే అతిశయోక్తి లేదు. మరోవైపు బీజేపీ పాలనపై ప్రశంసలతో పాటు విమర్శలు సైతం ఉన్నాయి. దేశంలో రోజురోజుకు పెరుగుతోన్న నిరుద్యోగం, నిత్యావసర వస్తువుల అధిక ధరలు, రైతుల పంటకు గిట్టుబాటు ధరలు సహా ఇతర సమస్యలు, కార్పొరేట్ సంస్థలు, వ్యక్తులకు బీజేపీ ప్రభుత్వం అండగా నిలుస్తోందనే ప్రతిపక్షాల ఆరోపణలు సహా పేద, మధ్యతరగతి ప్రజలకు అండగా నిలవడంలో బీజేపీ ప్రభుత్వం విఫలమైందనే విపక్షాల ఆరోపణలు బీజేపీపై వ్యతిరేక ప్రభావం చూపించేవే అని చెప్పాలి. దేశంలో ఆర్థిక సుస్థిరత ఉన్నప్పటికీ దేశంలో పేదరికం, నిరుద్యోగం వంటి సమస్యలు ఇంకా దేశాన్ని పీడిస్తున్నాయి. ఇలాంటి మరికొన్ని సమస్యలు బీజేపీకి వ్యతిరేకంగా ప్రభావం చూపించే అంశాలే. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో బీజేపీ మినహా మరే పెద్ద పార్టీ లేదు. ఎన్డీఏ కూటమిలో సుమారు ముప్పై పార్టీలు ఉన్నప్పటికీ అందులో అసలు ఒక్క ఎంపీ సీటు లేని పలు పార్టీలున్నాయంటే అతిశయోక్తి లేదు. ఎన్డీఏ కూటమి అంటే బీజేపీనే. ఒకటి రెండు పార్టీలు మినహా చెప్పుకోదగ్గ పార్టీలు ఎన్డీఏలో లేవు. ఇటీవలే విపక్ష కూటమిని వీడి జేడీయూ, ఆర్ఎల్డీ వంటి కీలక పార్టీలు ఎన్డీఏలో చేరడం దానికి అదనపు బలమే. బీజేపీకి ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాదిలో పెద్దగా బలం లేకపోవడం మాత్రం మైనస్. అయితే దక్షిణాదిపై పట్టు కోసం బీజేపీ ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో పొత్తులతో బలం పెంచుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది. అయితే గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఉన్న సీట్లలో మెజారిటీ సీట్లు బీజేపీవే. సొంతంగా అధికారంలోకి వచ్చే స్థానాలను కైవసం చేసుకుంది బీజేపీ. అదే నమ్మకంతో ఈసారి బీజేపీ ఒంటరిగానే మూడు వందల డెబ్బై సీట్లు, ఎన్డీఏ కూటమికి నాలుగు వందలకు పైగా సీట్లు వస్తాయని మోదీ సహా బీజేపీ అగ్రనేతలందరూ బలంగా నమ్ముతున్నారు. దేశంలో బీజేపీకి ప్రత్యామ్నాయంగా జాతీయ స్థాయిలో బలంగా ఏ పార్టీ లేకపోవడం కూడా కలిసొచ్చే అంశమే. అయితే కేంద్రంలో వరుసగా మూడోసారి భారీ మెజారిటీతో అధికారంలోకి రావడం అంటే అంత సులువైన విషయం కాదనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా ఉత్తరాది మినహా చాలా రాష్ట్రాల్లో బీజేపీకి సరైన ఓటు బ్యాంక్ లేదు. అయినా మోదీని మూడోసారి పీఎంను చేయాలనే ఉత్సాహం కమలనాథుల్లో కనబడుతోంది. ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ ఇలా పలు రాష్ట్రాల్లో బీజేపీ బలపడింది. పశ్చిమ, ఉత్తరాది రాష్ట్రాల ఓటు బ్యాంకును పదిలం చేసుకోవడంలోని మోదీ, అమిత్ షా వ్యూహాలు పకడ్బందీగా అమలయ్యాయి. ఈ నమ్మకమే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి ఎన్డీఏ అధికారంలోకి వస్తుందనే ధీమాను కమలనాథుల్లో పెంచేలా చేశాయి. ప్రస్తుతం బీజేపీ బలంగా ఉన్న రాష్ట్రాలపై దృష్టి పెట్టడంతో పాటు బలహీనంగా ఉన్న తూర్పు, దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేయాలనుకోవడం, ఆ దిశగా ప్రయత్నాలు చేస్తోంది కమలం పార్టీ. అంతేకాదు, రానున్న ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు టార్గెట్ అంటూ భారీ లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. రెండు వందల యాభైకి పైగా ఎంపీ సీట్లను పశ్చిమ, ఉత్తరాది రాష్ట్రాలపై గురిపెట్టి కొట్టాలన్నది కమలనాథుల వ్యూహం. నిజానికి బీహార్లో బీజేపీ బలం పెంచుకుంది. నితీష్ లాంటి వారు కూటమిలో చేరినా బీజేపీకి కలిసొచ్చేది కానీ పోయేది కానీ పెద్దగా ఏం లేదు. ప్రత్యర్థి కూటమికి బీటలు వారేలా చేయడం ద్వారా ఎన్నికల వ్యూహాలు పైచేయి సాధించినట్లయిందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బీహార్, బెంగాల్, ఒడిషా, తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కేరళ ఇలా చాలా రాష్ట్రాల్లో రెండు వందల యాభై సీట్లకు గాను బీజేపీ నలభై నుంచి యాభై సీట్లనే గెలుచుకోగలిగింది. కేవలం పశ్చిమ, ఉత్తరాది రాష్ట్రాల్లో బలంగా విస్తరించి వరుస విజయాలు సాధించడం వల్లే కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి రాగలిగింది. మరోవైపు కేంద్రంలోని బీజేపీ దూకుడుకు బ్రేక్ వేసేందుకు దాదాపు ఇరవై ఐదుకు పైగా రాజకీయ పార్టీలు కలిసి ఉన్న విపక్షాల ఇండియా కూటమి ఎన్నికల సమరానికి సిద్ధమవుతోంది. విపక్ష కూటమి ఏర్పాటైన సమయంలో కీలకంగా ఉన్న జేడీయూ అధినేత నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమిలో చేరడం విపక్ష కూటమికి పెద్ద మైనస్ అని చెప్పాలి. అదే సమయంలో యూపీలో కీలకమైన ఆర్ఎల్డీ కూడా విపక్ష కూటమిలో వీడి ఎన్డీఏతో జట్టు కట్టింది. మరోవైపు కూటమిలోని మిత్రపక్షాల మధ్య ఇప్పుడిప్పుడే సీట్ల సర్దుబాటు కొలిక్కి వస్తోంది. కూటమిలో ఎంతో కీలకమైన పార్టీగా ఉన్న టీఎంసీ మిత్రపక్షాలతో కలిసి పోటీ చేసేందుకు అంగీకరించకపోవడం కూడా కూటమి విజయావకాశాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం అన్ని మిత్రపక్షాలతో పొత్తు కుదుర్చుకుని ఎన్నికలకు వెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. గత కొన్ని రోజులుగా విపక్ష కూటమిపై ఉన్న అనుమానాలు ఒక్కొక్కటిగా తొలగిపోతుండటంతో మళ్లీ విపక్ష కూటమి గాడిన పడిందనే చర్చ నడుస్తోంది. ఇక విపక్షాల ఇండియా కూటమిలో కీలక పార్టీ అయిన కాంగ్రెస్ ఎన్డీఏ కూటమిలోని బీజేపీ అంత బలంగా లేకపోవడంతో కూటమిలోని మిత్రపక్షాల మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా అవసరమవుతుంది. అందుకే మిత్రపక్షాలను కలుపుకుని వెళ్లేందుకు కాంగ్రెస్ మొగ్గు చూపుతోంది. విపక్ష కూటమిలో ఉన్న Congress, T M C, AAP, S P, D M K వంటి పార్టీలకు చెందిన అభ్యర్థులు మెజారిటీ సీట్లలో విజయం సాధిస్తే ఎన్డీఏ కూటమిని ఎదుర్కోవడం పెద్ద కష్టమేమీ కాదనే విశ్లేషణలు సైతం వినిపిస్తున్నాయి. బీజేపీ కేవలం ఉత్తరాదినే బలంగా ఉండడంతో దక్షిణాది రాష్ట్రాల్లో విపక్ష కూటమికే ఎక్కువ సీట్లొచ్చే అవకాశాలు సైతం ఉన్నాయి. అదే సమయంలో ఉత్తరాదిలో కూడా విపక్ష కూటమి పార్టీలు సత్తా చాటితే బీజేపీకి గట్టి పోటీ తప్పదు. అందుకే విపక్ష కూటమి పార్టీలు ఒంటరిగా కాకుండా ఉమ్మడి బలమైన అభ్యర్థిని ఎన్నికల బరిలో నిలిపితే బీజేపీకి గట్టి పోటీ ఇవ్వడం కష్టమేమీ కాదనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. విపక్ష కూటమి ఏర్పాటైన మొదట్లో బీజేపీలో సైతం ఆందోళన కనిపించిందంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే విపక్ష కూటమిలో ఉన్న పార్టీలు అలాంటివి మరి. అయితే అప్పటి పరిస్థితులు ఇప్పుడు లేవు. కానీ విపక్ష కూటమిలోని మిత్రపక్షాల ఐక్యత మీదనే ఆ కూటమి గెలుపు ఓటములు నిర్ణయించబడతాయని తెలుస్తోంది. ఇప్పుడిప్పుడే సీట్ల సర్దుబాటును ఓ కొలిక్కి తీసుకువస్తున్న విపక్ష కూటమి ఎన్నికల్లో బీజేపీని ఎదుర్కొని ఏ మేరకు సీట్లను కైవసం చేసుకుంటుందనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. ఎన్డీఏకి ఉత్తరాది రాష్ట్రాల్లో రెండు వందలకి పైగా కీలకమైన సీట్లున్నాయి. ఆయా రాష్ట్రాల్లో కాంగ్రెస్ అలయన్స్కు బలమైన క్యాడర్ కూడా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో యూపీలో ఎస్పీ ముప్పై నుంచి నలభై సీట్లు గెలిచినా బీజేపీకి చెక్ పెట్టొచ్చు. బీహార్లో ఆర్జేడీ, కాంగ్రెస్ ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాలు గెలుచుకున్నా ఎన్డీఏకి ప్రతికూల ఫలితాన్నిచ్చే అవకాశాలున్నాయి. ఓవరాల్గా తూర్పు, ఉత్తరాది రాష్ట్రాల్లో కనీసం మూడో వంతు సీట్లను ఇండియా కూటమి రాబట్టగలిగినా బీజేపీకి అధికార పీఠం దూరమవుతుందన్నది విశ్లేషకుల అంచనా. కాంగ్రెస్ ఆ దిశగా అసలు ప్రయత్నాలు చేయకపోవడమే, కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరించకపోవడం వల్లే బీజేపీకి కలిసొస్తుందనే టాక్ వినిపిస్తోంది. ఉత్తర, పశ్చిమ రాష్ట్రాలను వదిలేసి ఎక్కువ సీట్లు సాధించాలనే తాపత్రయంలో కాంగ్రెస్ తప్పటడుగులు వేస్తోందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, బీహార్ లాంటి పెద్ద రాష్ట్రాల్లో పార్టీ బలోపేతంపై కాంగ్రెస్ ఫోకస్ పెడితే విపక్ష కూటమి విజయం పెద్ద కష్టమేమీ కాదని అంచనాలైతే ఉన్నాయి. మరి కాంగ్రెస్ ఎన్నికల నాటికి ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తుందనేది చూడాలి.
అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటములు రెండింటికి కొన్ని బలాలు, మరికొన్ని బలహీనతలు ఉన్నాయి. అయితే ఈ రెండు కూటమిల్లో ఎన్నికల నాటికి ఏ కూటమి తన బలహీనతను సైతం బలంగా మార్చుకుని ప్రజల మద్దతును కూడగొట్టుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.